హలో బాబు స్వామి, ఇగో Kanyakumari వచ్చేసా స్వామి. Kanyakumari లో ఎంత బాగుంటుందో చూడండి. అసలు సన్సెట్కి వచ్చాయన్నమాట. నేను వచ్చేటికి ఇంకెవ్వరు జనాలు లేరు. ఇక ఇది ఐదున్నర నుంచి ఇక బిగించేసా. ఐదున్నరకి బిగించేస్తే ఈ జనాలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వస్తా మొదలుపెట్టారనమాట. నేను వచ్చేటికి ఒక్క మనిషి లేడు. ఇక కార్లు ఇష్టం వచ్చినట్టు వచ్చినాయి, అసలు ఖాళీ లేదు ఇక్కడ. ఎంత ఫుల్ ఉన్నారో చూడండి మీరు. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒక్కొక్కళ్ళు బాగా వస్తున్నారు ఇక జనాలు. నాకేమో ఇక ఇక ఏదో ఒకటి చేయాలనిపిస్తూ ఉంటుంది. అయ్యో అట్ట చేయాలి ఇట్ట చేయాలి, ఒక్కొక్క కోరిక ఒక్కొక్క రకంగా ఉంటుంది అన్నమాట నాకు. అందు గురించి ఇట్లా ఫోటోలు దిగుతున్నాను, వీడియోలే తీస్తున్నా. ఫోటోలు దిగాను కానీ అవి ఎందుకని వీడియో చేస్తున్నా మీ అందరికీ తెలవాలని, ఇట్టా చేస్తారని. చాలా మంది చేస్తున్నారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పొజిషన్లో చేసుకుంటున్నారు. ఇక అసలు మీరు కూడా అసలు ఎట్టా అన్నా చేయొచ్చు నాన్న. ఎంత సరదాగా ఉంటుందంటే అంత సరదాగా ఉంటుంది మీ ఇది. అసలు పాప ఆయనేమో ఆయన వీడియో తీస్తున్నా అనుకొని ఆయన ఆపమని చెప్తున్నాడు. భలేగా ఉంటుంది స్వామి. అసలు Kanyakumari కి కుల మతాలతో అసలు పని లేదు నాన్న ఇక్కడికి. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇంకా వేరే మతం వాళ్ళు బోల్డు మంది వస్తారు. కానీ ఇక్కడ వచ్చి నిలవ ఉండేవాళ్ళు తక్కువ నాన్న. పొద్దున్నే వచ్చేసారు అనుకో, నా తెల్లారుజామున సన్సెట్ చూస్తారు, సన్ రైజ్ చూస్తారు. సన్ రైజ్ చూసిన వాళ్ళు సన్ సన్సెట్ కూడా చూసి వెళ్ళిపోతారు. ఒకవేళ సాయంత్రం వచ్చారనుకో, ఇక ఈ నైట్ ఉంటారు ఇక్కడే. ఇక సన్ రైజ్ కూడా చూసి అప్పుడు వెళ్తారనమాట. హోటల్ అయితే ఈ ఒకటే ఖాళీ ఉండదు. అంటే నేనంటే హోటల్లో ఉన్నా కదా, నాకంతా ఏదో నా నా లెక్క నాదే, ఎక్కడ చోటు దొరికితే అక్కడే. అలా ఎంత బాగా నా యాత్ర అంటే సపరేటు. వెళ్ళే వాళ్ళైతే మట్టుకి ముందు బుక్ చేసుకుంటారు నాన్న. చాలామంది బుక్ చేసుకునే వెళ్తారు. అసలు చాలా రష్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అసలు ఎన్ని కార్లు ఏంటో మీరే చూస్తారు, అసలు అంత బాగుంటుంది అన్నమాట. అసలు Kanyakumari రావాలంటే చాలా కష్టపడి రావాలి.
Kanyakumari వచ్చే దోవలో కూడా సైకిల్ అదే బండ బళ్ళు రైడింగ్ చేసేవాళ్ళు, కారు రైడింగ్ చేసేవాళ్ళు ఎంత స్పీడ్ వస్తారు నాన్న స్వామి, అలా అంత బాగుంటుంది. చూడండి కార్లు ఎన్ని ఉన్నాయి అసలు, అలా కా ఖాళీ ఉండదు. ఎస్ అయిపోగానే ఇక ఇష్టం వచ్చినట్టు ఇక వెళ్ళిపోతూనే ఉంటారు జనాలు. ఆ జనాలు కూడా ఫుల్ అన్నమాట, మామూలుగా ఉంటారు జనం, అంత బాగుంటారు. అసలు అలా మనం వెళ్ళటానికి వస్తానికి కూడా రోడ్డు ఖాళీ ఉండదు నాన్న, ఉండదు స్వామి, అంత బాగుంటుంది. రండి అందరూ వచ్చి చక్కగా చూసుకోండి నాన్న. అసలు Kanyakumari రావాలంటే చాలా ఇది. అదే కాకుండా మీకు తెలవంది ఇంకోటి ఉంది నాన్న. మీకు తెలవంది ఏంటంటే, ఇప్పుడు మీరు అందరూ వచ్చిన వాళ్ళు ఇంతవరకు సన్సెట్ సన్ రైజే చూస్తారు. నేను ఇంకా వాళ్ళ తయారు చేసే దగ్గరికి వెళ్ళాను, ఇంకా చాలా ప్లేసులకి వెళ్ళాను. అవన్నీ తర్వాత వీడియోలో పెడతాను. ఇప్పుడు మట్టుకి చూడండి స్వామి, అసలు సైకిల్ వెళ్ళటానికి కూడా ఖాళీ దొరక్క పక్క నుంచే వెళ్ళాల్సి వస్తుంది. ఈ మొత్తం ఈ బార్న చూడండి, అసలు గెస్ట్ హౌస్లు కానీ హోటల్స్ కానీ ఎంత బాగున్నాయో చూడండి మీరే. డాబాలు అసలు మంచి డెకరేషన్ కూడా బాగా చేస్తారు ఇక్కడ. టూరిస్ట్ ప్లేస్ కదా, అలా ఇక్కడికి వచ్చినంత జనం అంటే అని గుళ్ళకైతేనేమో మా ఒట్టి హిందువులు మాత్రమే వస్తారు. ఇక్కడ హిందువులే కాదు, హిందూ, ముస్లిం, క్రైస్తవ అందరూ అలా కుల మతాలతో పని లేకుండా వస్తారు. ఇక Kanyakumari అమ్మవారి గుడికి అయితే మన హిందువులు వెళ్తారు అనుకో, చాలా బాగుంటుంది స్వామి. చర్చిలు కూడా, చర్చిలు ఏంటి మసీదులు ఏంటి ఎంత బాగుంటాయంటే ఇక్కడ చెప్పలేము అసలు. అసలు చర్చిల్ని బాగా చెప్పుకోవాలి స్వామి, అసలు అంత బాగుంటాయి చర్చిలు ఇక్కడ. ఒక్కొక్క చర్చి ఒక్కొక్క నమూనాలో ఉంటుంది. అవన్నీ ఇవాళ వీడియోలో కనపడవు కానీ రేపటి వీడియోలో కనపడదు స్వామి చర్చిలు. మసీదులు అయితే దీంట్లో కనపడలా, మొన్న పెట్టిన వీడియోలో ఉండి ఉంటాయి. మసీదులు అయితే దీంట్లో ఏం కనపడలా. అంటే ఆ గుళ్ళు నేను మర్చిపోయాను, నాకు కనపడలేదు మరి, దీంట్లో ఎక్కడా కనపడట్లా మరి. అసలు ఇదంతా చూసి ఎంజాయ్ చేయండి. అంతా మీరు బస్సుల్లోనూ ట్రైన్లోనూ వస్తారు కదా, నేనంటే సైకిల్ మీద తిరుగుతున్నాను కాబట్టి నిదానంగా చూపిస్తున్నాను అన్నమాట మీకు.
ఆ రోడ్లన్నీ చక్కగా కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ మీరు నడిచి వెళ్ళాలంటే వెళ్ళగలరా? వెళ్ళలేరు. బస్సులో వెళ్తే ఇవన్నీ కనపడతాయి మీకు, ఏదో గబక్కనే వెళ్ళిపోతారు. బళ్ళ మీదైనా అంతే. ఇప్పుడు ఇంత నిదానంగా తీయాలంటే మీ వల్ల కాదు. అందుకనే ఈ వీడియో చూడండి స్వామి, అది ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది ఈ వీడియో. ఇప్పుడు సన్సెట్ నుంచి సన్ రైజ్ కోసం ఇక రేపు పొద్దున్నే చూడాలి కదా, అందు గురించి సన్ రైజ్ దగ్గరికి వెళ్తున్నాను. దానికి దీనికి చాలా దూరం ఉంటుంది స్వామి, ఇంచుమించు నాలుగైదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇక మీరంటే ఆటోలో వెళ్ళిపోతారు కాబట్టి మీకు తెలియదు, నేను సైకిల్ మీద వెళ్ళాలి కదా. సైకిల్ మీద వెళ్తుంటే ఎంత బాగుంటుందో చూడండి, మామూలుగా ఉండదు రోడ్లు. అలా ఎంత సరదాగా ఉంటుంది, భయంగా ఉంటుంది, అన్నీ ఉంటాయి అన్నమాట. అదొక ఎంజాయ్. ఇక నైట్ అయిపోయింది, ఇక సన్సై సన్ రైజ్ దగ్గరికి వచ్చాయన్నమాట. అసలు ఎంత చీకట్లో కూడా మీకు తెప్పలు ఎంత ఇదిగా కనపడతాయి చూడండి, సముద్రం తెప్పలు. ఆ సముద్రం లోపల కూడా షిప్లు, ఈ బోట్లు, ఆ బోట్లు కానీ ఆ లోపల ఒక మందిరం ఉంది. ఆ మందిరం దగ్గరికి వెళ్ళటానికేమో మీకు ప పడవ ఎక్కి వెళ్ళాలి. ఆ పడవ ఎక్కడం నాకు ఇష్టం లేదు, అందు గురించి నేను పడవ ఎక్కి వెళ్ళలేదు సార్ అక్కడికి. ఇక బుద్ధుడి విగ్రహాలు అవన్నీ ఉన్నాయన్నారు, అవన్నీ నేను చూడలే, లోపలికి వెళ్ళాల పడవెక్కి బోట్ ఎక్కి. ఇక ఎంతవరకు నేను బయట బయట పడవలు ఎక్కడం, బళ్ళు ఎక్కడం ఇట్లాంటివి నేను చేయను కదా స్వామి. సైకిల్ యాత్రలో cycle yatra అంటే సైకిల్ యాత్రే, సైకిలు లేకపోతే నడక, నాయి రెండే ప్లేసులు. ఇక సన్సెట్ దగ్గర సన్ రైజ్ దగ్గర ఎంత బాగుంటుందో చూడండి అసలు. అసలు జనాలు కూడా ఇప్పుడు కనపడరు కానీ ఇప్పుడు తక్కువ జనాలు, రేపు మార్నింగ్ ఉంటారు. అసలు ఎంతమంది జనం అంటే అంతమంది జనం. ఇప్పుడు ఈ తెప్పలు చూడటానికి నైట్లో చూడటానికే వచ్చారనమాట. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. రేపు మార్నింగ్ చూడండి, ఇంకొక నిమిషాలు అది ఎట్టా ఉంటారు జనాలు. ఇక నేను వచ్చి స్నానం చేసేటికి ఇక ఇప్పుడు మీ వీడియో తీయంగానే మరి స్నానం చేసి పూజ చేసుకొని మళ్ళీ పొద్దున్నే పూజ చేసుకొని సన్ రైజ్ అనమాట. ఇక అందరూ కూర్చున్నారు ఇక ఎప్పుడు వస్తుందా అని.
ఆ మొత్తం మంచు కట్టడం వలన ఇప్పుడు వస్తుందన్నమాట. నిన్న దిగటం కూడా అదే హైట్లో దిగింది. ఈ సైకిల్ ఏమో ఇక్కడే పెట్టాను, రాత్రి ఇక్కడే పడుకున్నాను అనమాట. ఇక్కడే పడుకొని ఇక పొద్దున్నే లేచి స్నానం చేసి పూజ చేసుకొని అన్నీ రెడీ అయ్యేటికి ఇక అందరూ జనాలే గుమ్మిగూడి వేసారు బాగా. చాలా బాగుంటుంది స్వామి ఇక్కడ. సన్ రైజ్కి ఎంతమంది జనాలు అసలు కింద ఉంటారు, ఇంకా కనపడరు మీకు, అంత బాగుంటుంది. అది నిజంగా సన్ రైజ్ చూడాలంటే ఇక్కడే. అంటే అటు దిగటం సముద్రంలోనే చూస్తాం, ఈ సూర్యుడు లేవటం కూడా ఇక్కడే చూస్తాం. కాబట్టి ఈ Kanyakumari అనేది దానికి ప్రసిద్ధి అదే అన్నమాట. ఇక ఇట్లాంటి వీడియోలు తీసుకుంటూ కూర్చుంటాను నేను సైకిల్.